కాకినాడ జిల్లా పెద్దాపురం మండలం కాండ్రకోట రైతు సేవా కేంద్రాన్ని రాష్ట్ర సివిల్ సప్లై చైర్మన్ తోట సుధీర్ పరిశీలించారు. కేంద్రంలో నిల్వ ధాన్యంతో తేమ శాతం పరిశీలించారు. చైర్మన్ మాట్లాడుతూ, రైతులు ఎటువంటి ఇబ్బందులు లేకుండా ప్రభుత్వం నిర్ణయించిన ధరలకే ధాన్యం విక్రయించాలన్నారు. ఖరీఫ్ సీజన్ ముగిసే వరకు డ్రై మిషన్ ఏర్పాటు చేయబడుతుందని, యూరియా కొరత సమస్యపై కూడా చర్యలు తీసుకుంటామని తెలిపారు.
నేను రావటం జరిగింది. ఇక్కడ చూస్తే చాలామంది రైతులు పాపం ఈ వాతావరణం అనుకూలించకపోవటం వల్ల ధాన్యాన్ని కళ్ళాల్లో ఉంచుకొని దాన్ని మీద టార్పాలిన్స్ కప్పుకొని పాపం ఆ కళ్ళాల చుట్టూ ఆ నిద్రాహారాలు మానేసి అక్కడే ఉన్నారు. ఈ వాళ్ళు ఇన్నాళ్ళు కలిసి పండించినటువంటి నాలుగు నెలల శ్రమ ఈ రోజున ఈ వరుణదేవుడు మనకి కరుణించకపోవటం వల్ల వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతున్నారు. వాళ్ళ బాగా ఇబ్బందులు చూసి నేను స్వయంగా కళ్ళాల్లోకి వెళ్ళి పరీక్ష చేశాను. కొన్ని కొన్ని రాసులు అయితే మనం అనుకున్నటువంటి తేమ శాతంలో ఉన్నాయి. అవి ఇమీడియట్గా మిల్లర్స్కి, ఎందుకంటే ఎలా ఉంటుందో తెలియదు, ఒక రెండు రోజులు ఆగితే ఖచ్చితంగా వర్షం తగ్గిపోతుంది. రేపటికే మనకి మార్పు కనపడవచ్చు. తర్వాత అప్పుడు మనం అనుకున్న శాతం తేమ వచ్చేస్తుంది. మీకు అనుకున్న గిట్టుబాటు ధర మేము ఈ రోజున ఇచ్చేటువంటి కండి, దళారులను ఎంకరేజ్ చేయకండి. ప్రతి గింజ మీరు పండించిన ప్రతి గింజకి గిట్టుబాటు ధర ఇచ్చేది కూటమి ప్రభుత్వం. ఈ కూటమి ప్రభుత్వంలో రైతు పక్షపాత ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం. కాబట్టి మీరు ఎక్కడా కూడా నిరుత్సాహపడకుండా చూడండి. చాలామంది అడిగారు యూరియా కొరత ఉందని చెప్పేసి. రేపు రాబో పంటకి మీకు యూరియా కొరత లేకుండా ప్రభుత్వం ప్రణాళిక అయిపోతుంది. ఆ ప్రణాళికబద్ధంగా రైతులందరికీ మేము అండగా నిలబడతాం.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.